తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తిరిగి పూర్వ వైభవం వస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా నాయకులు అజ్జు యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో పలువురు ఆయన సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అందేలా చూస్తామని హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలు కావచ్చు, పనులను చూసి చిన్నకోడూరులో రాపోలు రాజిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయనకు మా ఓబీసీఎల్ మండలాధ్యక్షులు బంగ చిరంజీవి గారు కండువా కప్పి స్వాగతం పలుకుతూ మరింత పార్టీకి కృషి చేయాలని కోరారు.
మన కాంగ్రెస్ పార్టీ చేరినటువంటి మన నాయకులు, మన పిల్లలు, మన పెద్దలు అందరూ కట్టుకట్టుగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు రాపోలు రాజిరెడ్డి గారు మన కాంగ్రెస్లకు చేరుండు. అందువలంగా మన పిల్లల జిల్లా అందరూ పనిచేయాలని నా మనవి నేను కోరుకుంటున్నాను.